Praise the Lord. యేసు ఆశ్చర్యకరుడు. ఇదే కాలంలో దేవుని వాక్యాన్ని చదువుకుందాం. 91వ కీర్తన 12వ వచనాన్ని చదువుతున్నాను. నీ పాదములకు రాయి తగలకుండా వారు నిన్ను తమ చేతుల మీద ఎత్తి పట్టుకుందురు. దేవునికి మహిమ కలుగునుగాక. దేవుని ఆశ్రయించిన వారి, ఆయన నీడలో ఉన్న వారి కొరకు దేవుడు దేవదూతలను నియమించాడు. ఎందుకో తెలుసా? వారి పాదములకు రాయి తగలకుండా ప్రతి క్షణం కూడా వారు ఎత్తి పట్టుకోవడానికి దేవుడు తన దూతల్ని పెట్టాడు. ఇదే కాలమున నీ పాదములకు రాయి తగలకుండా నీ మార్గం అంతటిలో నిన్ను కాపాడడానికి దేవుడు తన దూతలకు ఆజ్ఞాపించాడు. కాబట్టి ఇదే కాలమున దేని గురించి భయపడొద్దు. మీ మార్గమునంతటిలో దేవుడు మీకు తోడై ఉన్నాడు. దూతలు మీకు ముందుగా వెళ్ళుచున్నారు. మెట్టుగానున్న స్థలములన్నిటిని కూడా సరళం చేస్తారు. మీ చుట్టూ ఆయన కంచె నుంచి ఆయన దూతలు ప్రభు కావలుగా ఉంచి నడిపించబోతున్నాడు. కనుక మీరు దేవుని ఆశ్రయించుండగా ఆయన మీకు తన దూతల్ని పంపుతున్నాడు. ఉదయకాలం మీ వాగ్దానాన్ని రిసీవ్ చేసుకుని ప్రభునామాన్ని మహింపరచండి. చిన్న ప్రార్థన. సర్వశక్తి గల దేవా, స్తోత్రం. ఎంతమంది బిడ్డలు ఈ యొక్క మాటను రిసీవ్ చేసుకుంటున్నారో, నమ్ముతున్నారో, వారి జీవితాలు వారి కుటుంబంలో నెరవేర్చబడును గాక. మహోన్నతుడా, నీ చాటున బిడ్డలుంటుండగా నీ దూతలు అయ్యా వారికి నాయన కాపుదలగా ఉండి కాపాడబోతున్నందుకు స్తోత్రం చెల్లిస్తూ యేసు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.